Chaganti వారు చెప్పిన ఈ ప్రసంగాన్ని చాలామంది నాకు పంపిస్తున్నారు, ఒక్కసారి మీరు కూడా వినండి.
పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా? మనం మహాశివరాత్రి, మాసశివరాత్రి చేస్తాం, మంచిదే. కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారుజామున చెయ్యాలి. సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది.
అందరూ అడిగినది ఏమిటి అంటే, ManaDharmam తరపున మన కేదారేశ్వర స్వామికి అభిషేకం చేయట్లేదా ఆర్ద్రా నక్షత్రం రోజు అని. ఈ డిసెంబర్ 7వ తారీఖు నేను ముందుగానే చెప్పాను, ManaDharmam తరపున ఆర్ద్రా నక్షత్ర అభిషేకము ఉంది ఆలయంలో. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మీ గోత్రనామాలతో మీ శక్తిని అనుసరించి అభిషేకాన్ని చేయించుకోండి అని చెప్పాను. ఒకవేళ మీకు కుదరకపోతే, మీకు దగ్గరలో ఆలయాలు లేకపోతే అందుబాటులో మీ గోత్రనామాలు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మీద పంపించండి. మీ గోత్రనామాలతో కూడా అభిషేకం జరుగుతుంది. ఇంకొకసారి కూడా మీకు చెప్తున్నాను, ManaDharmamu అనే ఛానల్ పెట్టడానికి గల కారణమే హిందూ ధర్మంలో ఉన్న ప్రతి పండగని సశాస్త్రీయముగా అందరూ చేసుకోవాలి, తప్పులు లేకుండా అనేటువంటి ఉద్దేశం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.